రేయ్, వాట్సాప్ లో లొకేషన్ షేర్ చేస్తున్నాను, మన వాళ్ళందరినీ తీసుకుని వెంటనే వచ్చాయి.
ఎవడ్రా ఎవడ్రా?
మా ఫ్రెండ్స్ తో.
ఏంటి కొత్త బ్యాచ్ నింపి కొట్టించేద్దానా?
అవును. చైనా పీస్ అనుకున్నావా? 19,000 ఫోన్ అయ్యా. నేను నీతో ఫైట్ చేయను.
ఏంటా ఏం చేయవు?
చెయ్య చెయ్య, రెక్క కూడా ఇరిగిపోతు. వదిలే వదిలే అమ్మా, వదిలే అమ్మా.
మరి ఫైట్ అన్నా?
అబ్బా కొట్టగయ్యా, కొట్టద్దంటే కొడతావేంటయ్యా? నువ్వు మనిషివేనా? అబ్బా అమ్మా, నువ్వు దేవతవు తల్లి
కదా. మరి దేవతలంటే అమ్మాయిని ఏడిపిస్తా ఏడిపిస్తా ఏడిపిస్తా.
నా దరిద్రానికి ఈరోజు ఈడి తగిలేడేంటి?
అంత గట్టిగా కొట్టడం అవసరమా?
నా కోపం వస్తే అంతే.
ఏంటయ్యా గొడవ? ఏం జరిగింది?
గొడవై పోయింది. అమ్మాది ఆదిత్య. Thanks ఎలానో చెప్పలేదు, అట్లీస్ట్ పేరు చెప్పొచ్చుగా.
ట్రైన్లో నేను నిన్ను కాపాడాను, నువ్వు చెప్పావా thanks?
Thanks.
Varsha.
Varsha, nice name. వర్ష నీది హైదరాబాదా? హైదరాబాద్లో ఎక్కడ? ఓ ఈ బుక్ ఏముండదు దీంట్లో. హీరో బిల్డింగ్ బాంబు పెట్టి పేల్చేస్తారు, కానీ ఆయన శిక్ష పడదు. It's very interesting. ఇప్పుడు చదువు.
అయ్యో సేడెస్ట్.
అంటే అదేదో సరదాగా.
లోపలంత టెన్షన్ గా ఉందో తెలుసా? ఏదో బుక్ చదువుతున్నాను, నేను డైవర్ట్ చేసుకుందాన్ని ట్రై చేస్తుంటే you just ruined it.
Hey, tension ఎందుకు?
టెన్షన్ ఎందుకా? ఫస్ట్ టైం ఆరుగురు రౌడీని ఇంత దగ్గర నుంచి చూశాను.
పాపం.
ఏడుపు వచ్చేస్తుంది. ఇంటి మీద బెంగగా ఉంది.
హే, it's okay. మీ ఇంట్లో మాట్లాడతావా?
ఎందుకు? ఇప్పుడు నేను పడే టెన్షన్ వాళ్ళు కూడా పడాలా? అమ్మ కాల్ చేస్తుంది. హలో అమ్మా.
హే,
హలో, ఎవరు?
అది నా ఫోన్. హలో హలో అమ్మా.
రే, ఎవరమ్మాయి?
అది వర్ష అని ఏదో బై మిస్టేక్ ఎత్తేసిందమ్మా.
బై మిస్టేకా? ఏది ఒకసారి అమ్మాయికి ఫోన్ ఇవ్వు.
అమ్మా అలా ఎలా ఇస్తామ్మా, బాగోదు.
రే ఇవ్వరా.
ఓకేమ్మా, మాట్లాడు.
నేనెందుకు?
ఏం కాదు, ప్లీజ్ మాట్లాడు.
హలో ఆంటీ, సారీ, నా ఫోన్ అనుకొని ఆన్సర్ చేశాను.
పర్వాలేదమ్మా. మరి నువ్వేంటి మావాడి దగ్గర?
ట్రైన్ మిస్ అయ్యాను ఆంటీ.
మరి మావాడు
తను కూడా మిస్ అయ్యాడు.
ట్రైన్ మిస్ అయ్యాడా?
ఏంటి ట్రైన్ మిస్ అయ్యాడా? అందుకే ఫ్లైట్లో రమ్మని చెప్పా.
ఇద్దరూ కలిసే మిస్ అయ్యారన్నమాట.
లేదండి, నేను ఈ స్టేషన్లో మిస్ అయ్యాను, తను వేరే స్టేషన్లో మిస్ అయ్యాడు.
అమ్మా అమ్మా, ఎందుకు మా తనంత టెన్షన్ పెడుతున్నావు?
ఏయ్ అది
అమ్మా, నేను ఇంటికి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
పిచ్చి పిచ్చి వేషాలు వేయకు.
ఓకే మా, బాయ్. ఏయ్, అసలు నా ఫోన్ ఎందుకు ఎత్తావు?
టెన్షన్లో మా అమ్మ చేసింది అనుకుని ఎత్తేసాను.
ఏంటి నా ఫోన్ కా?
అసలు ఈ టెన్షన్ అంతా నీ వల్లే.
నా వల్ల?
నీ వల్లే.
ఓకే, నీ టెన్షన్ తగ్గడానికి నేనేం చేయాలి?
కొంతసేపు నన్ను ఒంటరిగా వదిలి దూరంగా వెళ్ళి కూర్చోవాలి.
Okay. Hey, just in case
ఇక్కడ కూర్చున్నావేంటి?
దూరంగా కూర్చోమన్నావు.
దూరంగా అంటే ఇంత దూరంగా కాదు, దగ్గరగానే కొంచెం దూరంగా.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే. Oh shit, almost high score beat చేశాను. చా, అంత నీ వల్ల.
కాలిందా? నువ్వు నా బుక్ లో క్లైమాక్స్ చెప్పినప్పుడు నాకు కూడా ఇంతే కాలింది.
అరే that was for fun. ఏదో మాట్లాడని ట్రై చేస్తుంటే.
అబ్బా, నువ్వు మాట్లాడడానికి ట్రై చేసావు, నన్ను పడేయడానికి ట్రై చేసావు, నాకు తెలుసులే.
నేనా? నిన్న
కోహినూర్నా? మా నాన్న నన్ను ఏ బ్యాంక్లో దాచుకోవాలో అది కూడా చెప్పు.
ఓ వినేసావా? పోన్లే, మళ్ళీ ఫస్ట్ స్టార్ట్ చేయకలేదు.
You such a big flirt.
Flirt చేస్తే తప్పేంటి?
తప్పు కదా?
టీస్ చేస్తే తప్పు, ఫ్లర్ట్ చేస్తే తప్పు కాదు.
ఏంటి డిఫరెన్స్?
అమ్మాయిలకి ఇష్టం లేకుండా చేస్తే టీజింగ్, ఇష్టపడేలా చేస్తే ఫ్లర్టింగ్.
బాబు, నీతో మాట్లాడే ఓపిక నాకు లేదు, నన్ను వదిలే.
హే, ఆకలేస్తుందా?
ఏదో పెద్ద పెట్టేవాళ్ళ.
హే, ఏం చేస్తున్నావు?
తింటానికి ఏమైనా చూస్తున్నాను.
పర్లేదు, it's okay.
One second. Hey, bread omelette తింటావా? 1 minute.
తొందరగా వెయ్.
యా. వర్ష నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? ఎస్. అయితే నువ్వు సింగిలా? Okay then, I love you. ఏం అర్థం కావట్లేదు, ముందు వాటర్ తాగు తాగు.
What the hell did you say?
ఓ వినపడలేదా? I love you.
వినపడింది, కానీ ఇంత సడన్ గా అవుట్ ఆఫ్ the blue ఎలా చెప్తావు?
నాకు ప్రేమ వస్తే అంతే.
చూసిన గంటలోనా?
యాక్చువల్లీ చూసిన వెంటనే, బట్ చెప్పడానికి టైం పట్టింది, సారీ.
మనసుకేదనిపిస్తే అది వెంటనే అనేస్తావు కదా, ఆలోచించవా?
నేను ఇప్పుడు ఇంతే.
కానీ నేను నీలా కాదు. ఒక మనిషి నాకు నచ్చాలంటేనే చాలా టైం తీసుకుంటాను.
Okay, take you time. అలవాటైతే డెఫినెట్గా నచ్చుతాను.
నచ్చటం ప్రేమించటం ఒకటి కాదు.
నచ్చడం వరకు నువ్వురా, ప్రేమలోకి నేను తీసుకెళ్తాను.
That's not that easy. అది నాకు ఈ ట్రైన్ పరిచయాలు, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ల మీద నమ్మకం లేదు.
నాకు ట్రైన్ టైమింగ్స్ మీద పెద్దగా నమ్మకం లేదు, కానీ విశాఖ ఎక్స్ప్రెస్ టైమింగ్ స్టార్ట్ అయ్యి నా నమ్మకాన్ని మార్చింది. వర్షం కూడా నీలాంటిదే, మా అబ్బాయి కాని పడదు, కొంచెం టైం తీసుకుంటుంది.
కానీ మబ్బు వేసిన అన్నిసార్లు వర్షం పడదు.
వర్షం పడింది, వర్షం కూడా పడుద్ది.
అది రా.
ఏంటి మరి?
ఏంటేంటి మరి? అది ప్లీజ్ రా. హ? అరే అది చిన్నపిల్లాళ్ళ యాక్ట్ చేయకు, ప్లీజ్ రా. సరే, ప్రయాణం ఇప్పుడే కదా మొదలైంది, ఆలోచించుకొని నా డెసిషన్ మార్నింగ్ చెప్తా, రా.
వర్ష మిస్ అయిందని కళ్ళకు తెలుస్తుంది, కానీ తనని మళ్ళీ కలుస్తానని మనసు చెప్తుంది.